హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు సాయంత్రం స్నాక్స్లోకి ఎప్పుడు ఒకే విధమైన లేకోకుండా, అంటే పానీపూరి, గోపి, పొంగనాలు ఇవన్నీ లేకోకుండా ముంత బొరుగులు ఏ విధంగా తయారు చేయాలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ముంత బొరుగులు చేసే విధానం చూద్దాము. ఫస్ట్ వెడల్పైన గిన్నె తీసుకొని తగినన్ని బొరుగులు తీసుకొని దాంతో ముందు కారాలు వేసి సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, అలాగే టమోటాలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే వేరుశనగ పప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఆయిల్తో మాదిరిగా వేయించి పక్కన పెట్టుకోవాలి.
అలాగే చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా ఇవన్నీ కూడా చిన్న
చిన్న గంటె తీసుకొని మిక్సీ మాదిరి చేసి బాగా కలిగబెట్టాలి. బాగా ఎంత మనం కలిగబెడితే అంత బొరుగులకు అనేది ఈ టేస్ట్ అంతా తీసుకుంటుంది. ఇవన్నీ బాగా తిప్పాలని మినిమం అంటే కనీసం అంటే 5 నిమిషాలు సేపు బాగా తిప్పుకోవాలి. చూసుకో, ఏమైనా సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇవి తిప్పుతుంటేనే మంచిగా నోరు ఊరుతుంది. చాలా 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 అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఎప్పుడు ఇవి గోపీలు, న్యూడిల్స్లు, ముంత బొరుగులు, పానీపూరీలు ఇవే కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కానీ మీ పిల్లలకు, ఫ్యామిలీకి అందరికి కూడా ఈ విధమైన టేస్ట్ బాగుంటుంది, బాగా అందరికీ నచ్చుతుంది. లాస్ట్గా ఇవి ఇలా తిప్పిన తర్వాత కొద్దిగా ఒక దబ్బ నిమ్మకాయ కూడా దీనికి యాడ్ చేస్తే టేస్ట్ అనేది అదిరిపోతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరే ట్రై చేసి చూడండి. ఇవన్నీ కూడా మన ఇంట్లోనే దొరికేటే, పక్కనే ఉండేటి కాదు. కాబట్టి ఎప్పుడు మనం తినాలి అనుకుంటే అప్పుడు వెనకముడే మనం చేసుకోవచ్చు. చూడండి, పూర్తిగా రెడీ అయిపోయింది. మేము ప్లేట్లోకి వచ్చేసి సర్వ్ చేసుకుంటున్నాము. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మేమైతే వారంలో ఇలా కనీసం అంటే 3 డేస్ అన్న ఈ విధంగా ఈవినింగ్ పూట తీసుకుంటాము. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.